అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒకరి జాతకంలో ఏ రెండు గ్రహాలు బలంగా ఉంటే వారి జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు అన్న దాని గురించి ఈ వీడియోలో నేను చెప్తున్నాను. సో దయచేసి పూర్తిగా ఈ వీడియో చూడండి. ఒకరి జాతకంలో గ్రహాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి, వాళ్ళ దశలు కూడా ఎంతో బాగుంటాయి. అలా అని చెప్పేసి కొన్ని కొన్ని జాతకాల్లో వాళ్ళకి గ్రహాలు ఎంత బాగున్నా, మంచి మంచి స్థానాల్లో ఉన్నా సరైన దశ లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. మీరు చూడండి, జాతకం ఎంత బాగున్నప్పటికైనా సరే వాళ్ళకి మంచి దశలు అనేవి 60 ఏళ్లకో 65 ఏళ్లకో ఆ టైంలో వస్తున్నప్పుడు మన జాతకంలో ఎంత బాగున్నా కూడా అది మనం అనుభవించాల్సిన పరిస్థితి మనకి రావాలి. ఒక జాతకంలో ఎన్నో యోగాలు ఉంటాయి, అలాగే ఎన్నో ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా రకరకాల కర్మలు బట్టి కూడా డిపెండ్ అయి ఉంటాయి. అదంతా ఆయన చేతుల్లోనే ఉంటుంది. సో దాని గురించి కూడా నేను వేరే వీడియో అనేది చేస్తాను. ఎలాంటి కర్మలు ఉంటాయి అంటే, ఇప్పుడు మనకి కర్మల గురించి తెలుసు, సంచిత ప్రారబ్ధ కర్మలు, క్రియమాన కర్మ, ఇవన్నీ కూడా మనకు తెలుసు. కానీ ఇవి కాకుండా మరి ఏమైనా కర్మలు అనేవి ఉన్నాయా, వాటికి సంబంధించిన విషయాలు కూడా నేను వేరే వేరే వీడియోలో మీ అందరికీ ఖచ్చితంగా చెప్తాను. సో ముఖ్యంగా పాయింట్కి వస్తే మనకి అన్ని గ్రహాలలో ముఖ్యంగా ఉన్న గ్రహాలు రెండు. ఒకటి సూర్య భగవానుడు. సూర్య భగవానుడు చాలా చాలా ముఖ్యమైన గ్రహం. మనకి సూర్యుడు అంటేనే ఉన్న గ్రహాలన్నిటికన్నా కూడా పెద్ద గ్రహము, అలాగే ఆయనే గ్రహరాజు. మనం ఈ భూమి మీద బతుకుతున్నాము అంటే ముఖ్యంగా సూర్య భగవానుడి వల్లే. ఎందుకంటే పంటలు పండాలన్నా, వర్షాలు రావాలన్నా ఆయనే మనకి ఉపయోగపడుతున్నారు కదా. మనకి ఒక వెలుగునివ్వాలన్నా, ఒక సోర్స్ని మనకి ప్రొవైడ్ చేయాలన్నా కూడా అది సూర్య భగవానుడి వల్లే. సూర్య భగవానుడికి వేరే ఎక్స్టర్నల్ ఎనర్జీ వచ్చి ఆయనకి ఎనర్జీ ఇవ్వాల్సిన పని లేదు. సో ఆయనంతటా ఆయనే ఎప్పుడూ ఎనర్జీతో ఉంటారు. కాబట్టి ఈ సూర్య భగవానుడు ఎవరి జాతకంలో అయితే స్ట్రాంగ్గా ఉన్నారో, స్ట్రాంగ్గా ప్లేస్ అయి ఉన్నారో వాళ్ళకి వేరే వాళ్ళ నుంచి మోటివేషన్ ఎప్పటికీ అక్కర్లేదు. వాళ్ళంతట వాళ్ళే మోటివేట్ అవుతూ ఉంటారు. సూర్య భగవానుడు అంటేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది. సంకల్ప బలం బాగుండాలి అంటే సూర్య భగవానుడు జాతకంలో బాగుండాలి. అంటే ఒక పని మొదలు పెట్టాలన్నా కూడా మనకి చాలా మంచి దృఢమైన సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి కూడా ముఖ్య కారణం సూర్య భగవానుడే. సో ఇలా సంకల్ప బలం ఉంటూ, అలాగే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటూ, ముఖ్యంగా ఫిజికల్ ఎనర్జీ. సూర్య భగవానుడు ముఖ్యంగా సూచించేది ఏంటి? మన ఆరోగ్యము. మనం ఏది చేయాలన్నా కూడా మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం డబ్బుల్ని అనుభవించాలన్నా, ఎన్ని ధనయోగాలున్నా లేకపోతే ఎన్ని రాజయోగాలున్నా అది అనుభవించాలి అంటే మనకు ముఖ్యంగా ఉండాల్సింది ఏంటి? ఆరోగ్యము. సో ఆరోగ్యానికి ముఖ్య కారకుడు ఎవరు అంటే సూర్య భగవానుడు. సో సూర్య భగవానుడు బలంగా ఉన్నారు అంటే వాళ్ళకి ఎటువంటి దశలు అనేవి వస్తున్నా, ఎంత ఇబ్బందికరమైన యోగాలు ఉన్నా లేదా ఇబ్బందికరమైన కాంబినేషన్స్ ఉన్నా వాళ్ళ జాతకంలో వాళ్ళు ఎదుర్కోవడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉంటారు. ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే సూర్య భగవానుడు వీక్ గా ఉన్నారనుకోండి, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు. అంటే వాళ్ళు ఏదైనా పని చెయ్యాలన్నా కూడా వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు అనమాట. నేను చేయగలనా లేదా, నేను చెయ్యలేనేమో ఇలా అని చెప్పేసి ఎక్కువ అనుకోవడం వల్ల వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సూర్య భగవానుడు సరిగ్గా లేరు జాతకంలో, గవర్నమెంట్కి సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దీనికి ముఖ్యమైన రెమెడీ, ఈ విషయం నేను మర్చిపోతానేమో అని చెప్పి ముందే చెప్తున్నాను. సూర్య భగవానుడు బాగుండాలి, సూర్య భగవానుడికి సంబంధించి అన్ని సక్రమంగా ఉండాలి జాతకంలో అంటే గవర్నమెంట్ని ఎప్పుడూ మోసం చేయకూడదు. సూర్య భగవానుడితో పాటు వేరే గ్రహం ఏంటి అంటే చంద్రుడు. చంద్రుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు? చంద్రుడు అంటేనే మన ఎమోషన్స్, మన మానసిక స్థితి. మనం ఫిజికల్గా ఎంత బలంగా ఉన్నా కూడా మానసికంగా కూడా మనం చాలా దృఢంగా ఉండాలి. మానసికంగా మన ఎమోషన్స్, మన మూడ్ అంటారు కదా, మూడ్ అంటేనే మానసిక స్థితి. చిన్న చిన్న విషయాలకి కృంగిపోకుండా మనం ఎప్పుడు కూడా మానసిక స్థైర్యంతో ఉండాలి అంటే చంద్రుడు బలంగా ఉండాలి. తిథి కూడా చాలా ఇంపార్టెంట్. మనం జాతకంలో ఒక జాతకాన్ని చూసేటప్పుడు గ్రహాలను చూస్తాం, నక్షత్రాలను చూస్తాం, లగ్నం ఏంటి చూస్తాం, పంచమ నవమాధిపతులు ఎవరు, లేకపోతే కేంద్రాధిపతులు ఎవరు, ఇవన్నీ చూస్తాం. వీటితో పాటు తిథి కూడా మనకి ముఖ్యము. తిథులకి సంబంధించిన అధిపతులు కూడా ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నారో కూడా ఖచ్చితంగా జాతకంలో చూడాలి. ఆ తిథికి సంబంధించిన అధిపతి జాతకంలో బాగుంటేనే వీళ్ళ యొక్క జాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వీళ్ళు దాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు వీళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, చాలా మంది కండలు తిరిగిపోయి ఉంటారు. ఒక సొసైటీలో లేదా ఒక ఏరియాలో ఏమైనా గొడవ జరుగుతోంది అనుకోండి, చాలా పొడుగు పొడుగ్గా బలంగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు కదా. వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా ఆ గొడవని ఆపగలరు. కానీ చాలా మంది ఎంత బలంగా ఉన్నా కూడా ఎదురు వెళ్ళరు. ఎందుకు? వాళ్ళకి ఎక్కడ లేని భయం అనేది ఖచ్చితంగా లోపల ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఎమోషనల్గా వాళ్ళు చాలా వీక్గా ఉండడం, ఇన్సెక్యూరిటీస్తో ఉండడం, లేదా ఏం చేయాలో వాళ్ళకి తోచకపోవడం, వాళ్ళ థాట్ ప్రాసెస్ సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు ఎంత బలంగా ఫిజికల్గా ఎంత స్ట్రెందీగా ఉన్నప్పటికీ మానసికంగా వాళ్ళు సరిగ్గా ఉండలేకపోవడం వల్లే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. అలాగే మీరు చూడండి, ఎంత వీక్గా ఉన్నా కూడా కొంతమందికి మానసిక స్థితి అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఉండడం కూడా మంచిదే, కానీ మనకి మానసిక స్థితితో పాటు శారీరక స్థితి కూడా ఖచ్చితంగా ఉండాలి. మన సంకల్ప బలం కూడా ఖచ్చితంగా ఉండాలి. సో సూర్యచంద్రులు ఇద్దరూ కూడా జాతకంలో చాలా చాలా ముఖ్యము. వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు, ఒకవేళ వాళ్ళు సరిగ్గా లేకపోతే వాళ్ళకి సంబంధించిన రెమెడీస్ అనేవి ఖచ్చితంగా మనం చేసుకోవాలి. ఎందుకు ఈ రెండే చెప్తున్నారు, మిగతా విషయాలు మిగతా గ్రహాలు ఎందుకు మరి వాటికి సంబంధించి ఏమి ఇబ్బందులు ఉండవా, వాటికి సంబంధించి కూడా మనం చూడాలా అంటే ఖచ్చితంగా మనం లగ్నం బట్టి చూడాలి, చంద్రుడి బట్టి మీ అందరూ ఎలాగో చూస్తారు. చంద్రుడికి సంబంధించి లగ్నం బట్టి ముఖ్యంగా లగ్నాధిపతిని కూడా మనం చూస్తూ ఉండాలి. కానీ కారకత్వాలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు సూర్య భగవానుడు మా జాతకంలో చాలా వ్యతిరేక గ్రహం అండి, నెగిటివ్ ప్లానెట్. సో ఆయన బలంగా ఉండడం కూడా మాకు ఇబ్బందే కదా అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇబ్బందికరమైన గ్రహం అయినప్పటికీ కొన్ని కొన్ని కారకత్వాలు ఆ గ్రహాలు ఇచ్చి తీరాల్సిందే. కాబట్టి ఆ గ్రహాలు బలంగా ఉంటేనే ఆ కారకత్వాలకు సంబంధించిన మంచి అనేది మనకి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సంతానానికి కారకుడు గురు భగవానుడు అనుకోండి, గురువు అనుకోండి, ఆయన బలంగా ఉంటేనే సంతానం, ముఖ్యంగా పుత్ర సంతానం అనేది ఖచ్చితంగా ఆయన వల్లే కలుగుతుంది. ఆయన లగ్నానికి పాపగ్రహం అయినప్పటికైనా సరే ఆయన బలంగా ఉండాలి. ఆయన బలంగా ఉంటేనే కారకత్వానికి సంబంధించిన విషయాలన్నింటిలోనూ మనకి బాగుంటున్నట్టే ఈ సూర్యచంద్రులు కూడా ఖచ్చితంగా బలంగా ఉండాలి. సూర్య భగవానుడు అలాగే చంద్రుడు వీళ్ళిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువే. ఆయన యొక్క పరమాత్మాంశలోంచే వచ్చిన గ్రహాలు ఇవన్నీ కూడా. సో మనం ఆయన్ని పట్టుకోవాలి. ఏమైనా రెమెడీస్ చేయాలి అన్నా సూర్యుడు బలంగా ఉండాలి, చంద్రుడు బలంగా ఉండాలన్నా కూడా ఫస్ట్ మనం పట్టుకోవాల్సింది ఎవరిని అంటే పరమేశ్వరుణ్ణి, భగవంతుణ్ణే పట్టుకోవాలి. ఇక్కడ శివకేశవులు ఇద్దరికీ భేదం లేదు, వాళ్ళిద్దరూ ఒకటే. అయితే ఇప్పుడు నేను ఇదివరకు ఒక వీడియో చేశాను, ఈ గ్రహానికి ఈ మంత్రం చదువుకుంటే మంచిది అని. సో అది ఎవరైనా చేసుకోవచ్చు, అది విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలే కాబట్టి ఖచ్చితంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు సూర్య భగవానుడు బలంగా ఉండాలి, సూర్య భగవానుడికి సంబంధించిన రెమెడీస్ చేయాలి అంటే ముఖ్యంగా ఓం నమో భగవతే రామచంద్రాయ, ఇది మీరు ఖచ్చితంగా చేసుకోవడం, ఖచ్చితంగా దీన్ని ఈ మంత్రాన్ని జపించడం అనేది చాలా చాలా ముఖ్యం, మంచి చేస్తుంది. సో ఈ మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా మన సూర్య భగవానుడు కనపడగానే లేదా ఆయన కేసి మనం వాంటెడ్గా అయినా కూడా చూసి ఆయనకి దండం పెట్టుకోవాలి. ఎందుకు? సూర్య భగవానుడు నమస్కార ప్రియుడు. ఇప్పుడు విష్ణుమూర్తి ఉన్నారనుకోండి, ఆయన అలంకార ప్రియుడు. అలాగే సూర్య భగవానుడు నమస్కార ప్రియుడు. ఆయనకి నమస్కారం చేసుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం చదువుకోవడం కూడా చాలా చాలా మంచిది. సూర్య భగవానుడు అంటేనే మనకి మంచి రీసోర్సెస్ ఇచ్చే గ్రహం. ఆయన వల్లే కదా మనం ఇలా బతుకుతుంది. ఆయన ఎన్నో సోర్సెస్ ని మనకి ఇచ్చారు. అలాగే సూర్య భగవానుడు బలంగా ఉండాలి అంటే తండ్రిని గౌరవించాలి, గురువుల్ని గౌరవించాలి, మనం ఎదుటి వాళ్ళకి ఒక వెలుగుని చూపించాలి, అంటే ఒక దారిని చూపించాలి. వాళ్ళకి ఒకటి సరిగ్గా రావట్లేదు, వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళకి సరైన గైడెన్స్ లేదు అన్నప్పుడు వాళ్ళకి మనమే ఒక సోర్స్గా ఉంటే ఖచ్చితంగా మన జాతకంలో సూర్య భగవానుడు కూడా అలాగే బలంగా ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సూర్య భగవానుడికి అర్ఘ్య ప్రదానం ఇవ్వడం కూడా చాలా మంచిది. గాయత్రి మంత్ర జపం ఉపదేశం వచ్చిన తర్వాత గాయత్రి మంత్ర జపం చేసుకోవడం కూడా చాలా చాలా మంచి విషయం. చంద్రుడికి సంబంధించిన రెమెడీస్ మనం ఏం చేయాలి? చంద్రుడికి సంబంధించిన రెమెడీస్ అంటే ముఖ్యంగా చంద్రుడు మాతృకారకుడు. ముఖ్యంగా మన తల్లి గారిని, మన తల్లిదండ్రుల్ని తండ్రికి సంబంధించిన గ్రహం సూర్యుడు కాబట్టి ఆయన్ని బలపరుచుకోవాలంటే తండ్రిని గౌరవించాలి. తల్లిని గౌరవిస్తే మనకి చంద్రుడు చాలా బలంగా ఉంటారు. ఇప్పుడు తల్లి అంటేనే ఒక ఫ్రెండ్లా ఉంటారు కదండి అందరికీ. మనం పొరపాటున విసుక్కుంటాం లేదా కసురుకుంటాం, దానివల్ల వాళ్ళు హర్ట్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు నేను మీతో చెప్పిన మీ తల్లిగారితో మీరు గౌరవంగా ఉండాలి అని చెప్పినా ముందు నేను అది ఫాలో అవ్వాలి కాబట్టి నేను ఖచ్చితంగా అది ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఇప్పటి నుంచి. సో మీరు కూడా మీ తల్లిగారిని గౌరవించడం అనేది చాలా చాలా ముఖ్యం. మంచినీళ్ళు ఎక్కువ తాగడం కూడా చాలా మంచిది. ఎక్కువ మంచినీళ్ళు వేస్ట్ చేయకూడదు, వృధా చేయొద్దు. అది మొక్కలకైనా వేయండి, లేకపోతే మీరైనా తాగేయండి తప్ప దాన్ని బాటిల్స్లో నీళ్లు డస్ట్బిన్లో వేసేయడం, పారేయడాలు, లేకపోతే బాత్రూంలో నీళ్లు వదిలేసి దాన్ని అలా కంటిన్యూగా ఫ్లో అయ్యేలా చేయడాలు ఇలాంటివి చేయొద్దు. సో చంద్రుడు బలంగా ఉండాలి అంటే వాటర్ని ఎట్టి పరిస్థితిలో సేవ్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా శివాభిషేకం చేయడం కూడా చాలా చాలా మంచిది. ఎందుకు, మనకి మనస్సే కదా ఈ బాడీ అంతటికి కూడా మేనేజర్ మన మైండ్. సో మన మైండ్ ఏం చెప్తే మనం అది చేస్తూ ఉంటాం. సో మన మైండ్ని మనం బలంగా ఉంచుకోవాలి. చాలా మందికి వాళ్ళ మానసిక స్థితి ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎవరు ఊహించని విధంగా వాళ్ళ ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు. అలాగే ఎవరితో చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో తెలీదు. ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి, చాలా విషయాలు ఉంటాయి. అవన్నీ చెప్తే ఎదుటి వాళ్ళకి కూడా మైండ్ పాడైపోతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు, కానీ ఎవరికి చెప్పలేరు. సో మానసిక స్థితి బాగుండాలి, మైండ్ బాగుండాలి అంటే చంద్రుడిని బలపరుచుకోవాలి. చంద్రుడు బాగుండాలి. చంద్రుడు ఒకవేళ వీక్గా ఉంటే నేను చెప్పిన ఈ రెమెడీస్ అని చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా శివాభిషేకం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇప్పుడు ఆయన చూడండి, చంద్రరేఖ స్వామివారికి ఉంటుంది కదా, moon ని కంట్రోల్ చేసే పవర్ కూడా ఆయనకే ఉంటుంది. moon అంటే moon ని రిప్రజెంట్ చేసే దేవత ఎవరు? పార్వతీదేవి. మనం అమ్మవారిని మంచి చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలి అంటే అయ్యవారిని పట్టుకోవాలి. అయ్యవారి అనుగ్రహం మనకు కావాలి అంటే అమ్మవారిని పట్టుకోవాలి. సో చంద్రుడు బాగుండాలంటే మనం పట్టుకోవాల్సింది అయ్యవారిని. కాబట్టి ఆయన్నే మనం ప్రార్థించాలి. శివాభిషేకం చేసుకుంటూ ఉండడం, అది కూడా చంద్రహోరాలో చేసుకోవడం, సోమవారాలు చేసుకోవడం చాలా చాలా మంచిది. సో ఫైనల్గా కంక్లూడ్ చేయాల్సింది ఏంటి అంటే, సూర్యచంద్రులు ఇద్దరూ బలంగా ఉంటే ఎవరి జాతకంలో ఎటువంటి దోషాలున్నా, ఇబ్బందులున్నా, వాళ్ళకి దశల్లో ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నా, లేదా దశలు మంచిగా ఉన్నా, ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి శారీరక స్థితి, మానసిక స్థితి బలంగా ఉండి వాళ్ళు బౌన్స్ బ్యాక్ అవుతారనమాట. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ దాని వెనకాలే వెళ్ళి అది ఎలాగైనా సాధించుకోవాల్సిన స్థితి వాళ్ళకి ఏర్పడుతుంది. ఆ సంకల్పం అనేది వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. సో సూర్యచంద్రులు ఇద్దరినీ కూడా బలపరుచుకోండి. ఓం నమో భగవతే రామచంద్రాయ అని చెప్పి సూర్య భగవానుడికి సంబంధించిన మంత్రం చదువుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి చంద్రుడికి సంబంధించిన మంత్రాన్ని మీరు జపించండి.
ఇలా చేస్తే ఈ సూర్యచంద్రులు ఇద్దరూ కూడా ఎలా ఉన్నా వాళ్ళు బలపడతారు. సో మీకు ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.